నమస్తే అన్న, మీ పేరు?
వస్తాను. రేపు స్వామి తాపేస్తున్నాను.
ఏం చేస్తుంటారు? మేస్త్రి.
తాపేస్తున్నాను.
సో కాకినాడ రూరల్లో ఈసారి విజయం ఎవరిని వరిస్తుంది?
పంతొమ్మిది జన గ్లాస్ జనసేన పక్కాగానే.
వైసీపీయా లేకపోతే జనసేన?
ఎందుకంటే మన ఇన్ని రోజులు చూసాం కదా, పంత నాలెడ్జ్ కూడా అప్పుడు ఎన్ని చేస్తున్నాం కానీ అప్పుడు రాలేదు. కానీ ఇప్పుడు ఉమ్మడి కదా. ఇప్పుడు ఏంటి తెలుగుదేశం ఇదే ఉమ్మడి ఇప్పుడు మూడుని బీజేపీ మూడు అన్ని మూడుని, కానీ పక్క ఇది వచ్చేస్తుంది. ఇది మనకి ఇది మాత్రం కన్ఫర్మ్. పిఠాపురం అయితే అది కన్ఫర్మ్గా పవన్ కళ్యాణ్ గ్యారంటీ వెళ్ళిపోతాడు. గొప్ప ఇంకా లక్ష పైన వచ్చేది.
ఓకే. సో కాకినాడ రూరల్లో మాత్రం ఈసారి ఖచ్చితంగా జనసేన గెలుస్తుంది అంటారా?
జనసేన పక్కాగానే పక్కకు వస్తుంది.
సో ప్రస్తుత పరిపాలన గురించి ఏమంటారు?
అసలు పోలేదన్న పరిపాలన. అయ్య బాబోయ్, అంతా ఇది రౌడీజం అంతా పరిపాలన ఇది చాలా దారుణం అన్నమాట. మాకు ఫస్ట్లోనే దెబ్బేస్తాను అసలు. మాకు మేము తాపం చేస్తామన్నా మాకు ఫస్ట్లోనే దెబ్బేస్తాడు మాకు. అసలు ఏం లేదండి, అసలు ఏం లేదు. ఏ పథకాలు పెడతాం పథకాలు కూడా ఏమి ఉండలేదు అసలు. ఎందుకైనా ఏదైనా పథకాలు అయ్యి ఏ స్కూల్లో పిల్లలు 15 అన్నీ అవసరమైన అయ్యి మేము తెచ్చి చేసుకోలేమా? వేస్ట్ అసలు బాగోలేదు పరిపాలన, అసలు బాగోలేదు. అదేనా సార్
అంటే పథకాలు మీకు అందట్లేదా?
అంత ఇది పథకాలు అంతుంది కానీ వేస్ట్ కానీ ఎందుకని అవి వేస్ట్ కదా. ఇంకా మాకు పనులు కల్పించారు, పనులు లేవండి మాకు. మాకు పనులు కల్పించారు అసలు పనులు ఏమంటలేదు సరిగ్గా ఫస్ట్ నుంచి బాగా. అందుకని ఈసారి మాత్రం గ్లాస్ అండి. మాకు యూనియన్లో ఇచ్చారు వచ్చినప్పుడు మ్యారేజ్ 20 అన్నీ వచ్చాయన్నమాట. ఆయన తీసి పడేసి శుభ్రం తీసి పడేశాడు. యూనియన్ అంటే ఏమీ లేదు ఇప్పుడు అంతా. యూనియన్ డబ్బులు కూడా పడేసాడంట మొత్తం ఏముంటుందండి.
అంటే రేట్ల పరిస్థితి ఎలా ఉన్నాయి అంటారు? నిత్యావసర సరుకుల ధరలు ఇవన్నీ?
అబ్బా చాలా దారుణం బాబు అది బాగానే మొత్తం రేట్లే కానీ మరి ఏమన్నా రేట్లు అంటే రేట్లు పెంచేస్తాం. కరెంటు బిల్లు రేటు పెరిగిపోయింది అన్న, గ్యాస్ రేటు కూడా పెరిగిపోయింది, సరుకులు కూడా ఇప్పుడు తగ్గుతుంది కానీ మళ్ళీ మళ్ళీ మొదలైపోతాయి ఇంకో ఏముండదు. కానీ వేస్ట్ అనేది
మీ కాకినాడ రూరల్లో ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారని అవగాహన ఉందా?
ఉందండి.
ఎవరు పోటీ చేస్తున్నారండి వైసీపీ నుంచి?
వైసీపీ నుంచి ఈయనండి కన్నబాబు అండి,
కన్నబాబు గారు. ఓకే అండి. జనసేన నుంచి అండి?
పంతం నానాజీ గారు అండి.
ఇద్దరిలో జనాల్లో ఎవరికి బాగా మంచి నానుడు ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడైతే పంతం నానాజీ గారు ఉంది ప్రతి మేనేజర్ ప్రతి కన్నబాబు గారికి ఆయన చూశారు కానీ ఇప్పుడండి ముందు ఉండేదండి. ఆయన ఇప్పుడైతే ఏం లేదు
అంటే ఆయన మరి మినిస్టర్గా కూడా చేశారు కదా, మరి మినిస్టర్గా చేసి కూడా ఆయన నియోజకవర్గాన్ని ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదంటారా?
అసలు చేసేదండి ఆయన. మేము ఓసీని, మేము ఆయన ఓసీని. కాకపోతే ఏంటంటే ఏం లేదు అసలు చేసేది ఏం లేదండి. వస్తారా వెళ్ళిపోతారు అంతే తప్ప ఏం లేదు పరిపాలన అసలు ఏం లేదండి.
అయిగోండి రూరల్ సైట్లు అయ్యంట కొంతమంది
అవి ఇచ్చారండి ఇక్కడ ఇచ్చాయండి.
ఇళ్ల స్థలాలకండి?
ఇళ్ళ స్థలాలు కాదు
కానీ
వేయండి ఇళ్ల స్థలాలు వేయండి.
అయ్యో అయ్యో ఏనయ్యే పట్టాలు ఇచ్చేసారు, ఇళ్ళ స్థలాలు ఇచ్చి అన్నీ పోరంబు. అదే మన ఉప్పు రోడ్డు అంటే సెంట్రల్ గవర్నమెంట్ అండి, ఉప్పుది సాల్ట్ ఏరియా అదంతా ఇచ్చారండి కన్వర్స్ మేనకి. కానీ ఎలాగ ఇస్తారు?
సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఎలా ఇస్తారండి?
రిజిస్ట్రేషన్ చేశారంట, ఇంటింటికి పంచి పెట్టేశారు.
మరి ఇల్లు ఎవరైనా కట్టుకున్నారా దాంట్లో?
ఎక్కడ వస్తాయండి, ఎక్కడ లేనిది ఆ చూపెడుతున్నారు, మళ్ళీ జనాల్ని మభ్య పెడుతున్నారు అంతే, ఏమి లేదు. సైట్ ఇచ్చి మళ్ళీ ఆ ఓట్లు దన్నుకున్నాక
అంటే కనీసం పట్టాలో ఉంది కానీ భూమి లేదు అక్కడ.
లేదు. రిజిస్ట్రేషన్ మొన్న రిజిస్ట్రేషన్ చేశారు ఇక్కడ సచివాలయంలో, అయిపోయింది, కానీ భూమి లేదు.
కాగితాల్లో రిజిస్ట్రేషన్ అయినాయి. మరి ఇదేంటది? మరి మీరు అడగలేదా గట్టిగా?
అదే అడిగితే ఏముంది, అది మీకు ఇస్తాను, ఇక మీకు వస్తాయి అంటున్నారు అంతే.
అడిగితే అయిపోయిందండి.
అవునంటే
వస్తా ఇస్తా అన్నాం కదండి, మీ ఊర్లో నాయకుడు కానీ ఎవరు మీకు సమాధానం చెప్పి తీరులో లేరా?
అడిగితే రౌడీజం అండి తెలుసు మీకు, తెలియదే ఉంది ఎక్కడన్నా రౌడీజం అంతేనా అడిగితేని అడగలేం అంతే, ఒకటే పాలన అది.
రౌడీజమేనా? మనం అడగలేము ఏది, ఎంత పాలన అంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురులో చూసుకుంటే అవినీతిపరుడు ఎవరు, నిజాయితీపరుడు ఎవరు అని అనుకుంటున్నారు?
అవును, ఇప్పుడు అయితే మన జగన్ అండి, అయినా జగన్ గారు. చంద్రబాబు అయితే అటు ఇటు ఉండొచ్చు, పవన్కి మాత్రం నిజాయితీపరుడు అని పవన్ కళ్యాణ్ అండి అంతే.
ఎందుకని మీరు అంత విశ్వసిస్తున్నారు పవన్ కళ్యాణ్ని?
ఎందుకంటే అతను చూస్తున్నాం కదా, కౌలు రైతులకి ఆయన సొంత డబ్బు పెడతాం, నెక్స్ట్ ఏమో ఎవరికన్నా ఆపద ఆదుకుంటాం, నెక్స్ట్ 500 కట్టించుకుంటున్న యూనియన్ మా పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి 500 కట్టించుకుంటున్నారు బీమా. ఎవరు చచ్చిపోతే ఎంతో స్పాట్లో 5-5 రోజుల్లో 5 లక్షలు వస్తుంది. మొన్న పెను దూరంలో కొల్లి చెట్టు ఎక్కితే చచ్చిపోయాడు.
ఓకే అండి,
చచ్చిపోయిన 5 రోజులకి ఇంటి ఎటుకెళ్ళి డబ్బులు ఇచ్చారు, కానీ వాళ్ళ మిస్సెస్ కూడా డబ్బులు కట్టిన తెలదంట,
కట్టినట్టు వాళ్ళ ఆవిడ గారికి కూడా తెలియదు పాపం.
తెలీదు.
ఓకే అండి,
అంటే వాళ్ళు ఇంకా కాలు మీద పడిపోయే వాళ్ళు ఎంత సంతోషం వాళ్ళకి 5 లక్షలు వచ్చినాయంటే
అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అభిమానం పెంచుకున్నా అంటున్నారు.
అభిమానం మంచిగా ఉన్నామండి.
అయితే మరి ఈసారి ఎలా ఉంటుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుంది, మీ రూరల్ ఎలా ఉంటుంది? మీ పక్కనే ఆనుకున్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశం ఉంది, దాని పరిస్థితి ఏమన్నా మీకు ఏమైనా అవగాహన ఉందా?
పిఠాపురం చెప్పక్కర్లేదు, ఇంకా నెంబర్ 1 అండి. ఇంచుమించు ఒక 70,000 పైన వస్తుందండి మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి.
లక్ష లక్ష వచ్చింది, లక్ష అండి.
గ్యారంటీ అండి అది.
అయ్యో పక్క అండి, ఇంకా ఆ ప్రాణం పెడేస్తున్నారు ఇక్కడ, చాలా చెడ్డగా ప్రాణం పెడేస్తున్నారు.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇంటింటికి ₹1,00,000 ఇస్తామని చెప్పేసి కూడా ఒకటి వినిపిస్తుంది. మరి ఇలా అయితే మరి జనసేనని గెలిపించుకుంటారా ప్రజలు?
తీసుకుంటారండి, తీసుకుంటారండి, కానీ ఓటు వేయరాడికి తీసుకుంటారు.
చేయరండి. డబ్బు తీసుకుంటారండి, తీసుకుంటారు, కానీ ఎవ్వరు వేయరండి.
డబ్బు ఎవరు అసలు ఎవడండి ఓటు తీసుకుంటారు.
తీసుకుంటారు ఎందుకంటే మన డబ్బు అండి అది, వాళ్ళ సొంత డబ్బు ఏం కాదు అది, అది మన డబ్బు. అది మనం తాగిన దాని మీద దేని మీద వసూలు చేసి ఆడు దెంగిన డబ్బు అండి అంత. అది అది మెయిన్, వేరేం లేదు.
సో ఈసారి మా ఈ కాకినాడ రూరల్లో జనసేన పక్కా.
పక్క అండి, గ్లాస్ అండి, గ్లాస్ అండి, గ్లాస్ అండి, ఇంకా చూడకూడదు ఇంకా
పక్కా అండి, పంతనాన్ని పక్కా అండి. గ్లాస్ అని చూసుకోకలేదు
ఏమండి మీరు మందు అలవాటు ఉందా మీకు?
ఉందండి.
ఇదివరకు మందు ఎలా ఇప్పటికి తేడా గమనించారా?
అండి.
ఏ తేడా చాలా మంది
అప్పుడు బీరు 120 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎంత 200 రూపాయలు బీరు ఇప్పుడు ఏముందండి అసలు.
ఆరోగ్యంగా ఉంటున్నారా?
ఆరోగ్యం అంటారా అందుకు చేస్తున్నా. అప్పుడు ఎంత అయినా పర్లేదు, ఇప్పుడు అలా కాదండి, తాగుదామంటే భయం వేస్తుంది. ఈ మందు ఈ తాగిన మందు రేపు ఉంటున్నా కదా.
అదేంటండి, జగన్మోహన్ రెడ్డి మద్యపానం నిషేధించి 150 అన్నాడు కదా, మరి నిషేధించేశాడా మీ రాష్ట్రంలో, మీ నియోజకవర్గంలో, మీ ఊర్లో?
చేయలేదు, చేయలేండి. ఎక్కడ చేస్తాడండి? ఇంకా ఇంకా పెంచండి.
మా పక్క
మాకు ముందు తెలుగుదేశం ఉన్నప్పుడు గట్రా అవుతాయండి, గట్టుకుంటే నడకుదురు 2 బెల్ట్ షాపులు ఉండండి. ఇప్పుడు ఎలా తెలిసండి, ఒక 20 వేసుకోండి మీరు, 20 బెల్ట్ షాపులు అండి.
50 వేసి అమ్ముకుంటాం. వీధి ఒక కిల్లి దగ్గర ఒక కిల్లి కూడా ఒక బెల్ట్ షాప్ చూసుకోండి, నిత్యం మందు దొరుకుతుంది.
అంటే మద్యపానం నిషేధంలో భాగంగా బెల్ట్ షాపులు పెరిగినాయి అంటారు.
బోల్డ్ పెరిగిపోయింది.
అంటే నిషేధించడం అంటే పెంచడం.
ఇంకా పెంచుతూ ఉందండి, పెంచుకుంటాం.
గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? మద్యపానం నిషేధిస్తాను అని చెప్పాడు, నిషేధించి నేను ఓటాడుతానని చెప్పాడు.
చెప్పాడండి. అవునండి.
మరి ఈ రోజు ఆ పరిస్థితి లేదు కదా. మరి మీరు చెప్పిన ప్రకారం మీరు చెప్పింది నిజమేనా?
లేదు లేదండి, నిజమే. లేదు తెలుసు కదండి పక్కా.
పక్కనే పక్కనే
ఓకే.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే మందు తాగి ఎక్కడ చచ్చిపోతున్నారు, చచ్చిపోయిన వాళ్ళు ఒకళ్ళు చూపించండి అని అంటున్నారు.
షాపుల్లోనే అయ్యి బాబు బాబు బోలు మంది ఉన్నారండి, బోలు మంది చచ్చిపోయిన వాళ్ళు
దాన్ని
చిక్కిపోదా ముంతాయి పిచ్చికిపోతుందండి బాబు, వాతావరణం పిచ్చికిపోతున్నారు.
పిచ్చిపోతారండి. ఇప్పుడు పనిలోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఒక 1000 రూపాయలు తెచ్చుకుంటున్నాం, సపోజ్ 1000 800 తెచ్చుకుంటున్నాం. ఈడొచ్చి ముందు 250 తాగుతున్నాం మనం. తాగితే ఆ టైం 10 టైం ఆపేస్తున్నారు మందు. మళ్ళీ బార్లోకి వెళ్ళినా బయటకు ఉన్నా 50 రూపాయలు ఎక్స్ట్రా. బోల్డ్ ఆ షాప్లోకి ఎవరు వెళ్తుందండి? ఇక్కడ 50 రూపాయలు ఎక్స్ట్రా, 30 రూపాయలు ఎక్స్ట్రా ఇక్కడ కొనేసుకుంటున్నారు మందు.
ఎందుకని షాప్ దగ్గరికి వెళ్ళట్లేదు?
ఎందుకండి? ఫోన్పే అవుతలేదండి. ఫోన్పే ఇప్పుడు వెళ్తున్నాం క్యాషే.
క్యాషే మొత్తం.
ఏమన్నా ఫోన్పే అంటే సిగ్నల్ లేదు అంటే అదేంట్రా బాబు ఇంకో దిక్కున పని చేస్తున్నది అంటే ఎవరిదే సిగ్నల్ లేదు అంటున్నాడు. సిగ్నల్ లేదని మళ్ళీ ఏదో 2 రూపాయలు ఎక్స్ట్రా అండి. మళ్ళీ 2 రూపాయలు 4 రూపాయలు ఎక్స్ట్రా, ఒక కాయకి 4 రూపాయలు ఎక్స్ట్రా.
ఆన్లైన్ పేమెంట్లు ఉన్నాయి అసలు?
మొన్నదాకా ఉంది, ఇప్పుడు లేదు, తీసాడు. ఓ 3 నెలలు 4 నెలలు ఇచ్చాడండి.
సో
మనం బీర్ తీసుకుంటే బీర్ మీద 4 రూపాయలు
అంటే ఇప్పుడు ఫైనల్ గా ప్రజల్లో మార్పు వచ్చింది, కాకినాడ రూరల్లో పార్టీ మారుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా మారుతుంది అని చెప్పి కోరుకుంటున్నారా, అనుకుంటున్నారా?
పక్కగా పక్కగా పక్కనే ఇంకా జనసేన గ్లాస్ అన్ని అడిపోద్ది, గ్రాండ్గా అడిపోద్ది గ్లాస్.
పక్కా మార్పు వచ్చింది. పక్కా మీకు చూసుకోక్కర్లేదండి ఇంకా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చాను, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా నాన్నలకు, చిన్నాన్నలకు, పెద్దనాన్నలకు అని చెప్పని గట్టిగా నమ్మకంతో నేనే గెలుస్తాను, why not 175 అంటున్నాడు.
అవునండి కట్టండి. ఆయన ఇచ్చాడు కట్టే, ఈ చేతితో ఇస్తున్నాడండి, ఈ చేతితో లాక్కుంటున్నాడు. దేనికని చెప్పమంటారా? ఇప్పుడు ఆయిల్, అప్పుడు ఇంచులో ఆయిల్ ఉందండి. నేను 1400 కొనుగోలండి రైస్ బ్యాండ్ ఆయిల్ 15 లీటర్లు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఎంత? 2300 అండి. ఎంత పెరిగింది?
2750 రూపాయలు పెరిగింది.
నేను క్యామెల్ రైస్ కొనుగోండి, ఇప్పుడు ఎంత ఉంది?
ఓకే అండి.
ఇప్పుడు 1400 1500 అయిపోయింది. 900 ఎక్కడ, 1400 ఎక్కడ? ప్రతిదీ అదే కదండి. ప్రతి ఉల్లు ఆడెక్కిన వెంటనే ఉల్లిపాయ ఎంత రేటుకి వెళ్ళిపోయిందండి? ఉల్లిపాయ టమాటా 80 రూపాయలు అంత ఎంత రేటుకి వెళ్ళిపోయిందండి? అన్నీ దండగండి. ఎట్టాడు కానీ ఇప్పుడు ఆటోలకి డబ్బులు ఎడుతున్నాడు, ఇస్తున్నాడండి. ఆడికి ఎడుతున్నాడు, ఆడు అట్టుకుంటున్నాడు. అట్టుకుంటే ఏముంది, అయిపోయింది.
కేసులు రాస్తున్నారా?
కేసులు వేస్తున్నాడు, డబుల్ అయిపోతుంది బాబు వాడికి.
అంటే కొంతమంది ఆటో డ్రైవర్లు చెప్పింది ఏంటంటే ఆర్టీఓలకు కూడా వాళ్ళకి టార్గెట్ ఉందండి, నెలకి ఇన్ని లక్షలు అని చెప్పి గవర్నమెంట్కి పంపించాలి అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అదేం కాదండి, అదేం కాదు. ఆడు ఎత్తుందా అవ్వాలి, ఈడు అట్టుకుంటాం అవ్వాలండి. అందుకే అండి ఎక్కడ ఇచ్చింది అక్కడే పోతున్నాడు. ఇప్పుడు పంతులకి ఎవరమ్మన్నారు, పాస్టర్లకి ఎవరన్నారు, వాళ్ళకి రావండి డబ్బులు. వాళ్ళకి ఎవరికి రావు చెప్పండి?
అవునండి.
వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళకి ఎడతాం వాళ్ళు ఏమి వచ్చిందండి? అదే పేదోడు కట్టమండి. ఏమన్నా
ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అమ్మఒడి ఇస్తున్నాడు కట్టండి. ఆ స్కూల్ ఫీజులు కూడా పెరిగిపోతున్నాయి కదా బయట.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇంచుమించు 60,000, 70,000, 50,000 ఏది చూసినా ఉన్నారు.
మీకు పిల్లలు ఉన్నారా? స్కూల్కి వెళ్తున్నారా?
వెళ్తున్నారు.
ఇది వరకు చదువు ఎలా ఉంది, ఇప్పుడు చదువు ఎలా ఉంది?
ఇదివరకు బాగుండేది, పెద్ద ఏం లేదండి. ఏం చెప్తుంది అబ్బాయి, ఏం లేదండి.
అంటే ఇంగ్లీష్ మీడియము అంటున్నాడు కదా ఆయన.
ఆ ఇంగ్లీష్ అంటే పేరుకంతే ఏమి లేదండి, ఏమి లేదు, ఏం లేదు,
అంటే పేరుకే ఇంగ్లీష్ మీడియం, పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియంలో తర్ఫీదు చెందిన టీచర్లు ఎవరు లేరంటారు.
లేదండి. ఏంటి ఒక టీచర్ అంటే ఒక 70 మందికి ఒక టీచర్ని పడేస్తుంటే ఏమవుద్దండి? ఒక 100 మందికి ఒక టీచర్ పడుతుంది, ఏం చెప్తుంది? ఒక అరగంట చెప్తుంది, వెళ్ళిపోద్ది. అంతలో పిల్లలు ఆడుకుని వదిలేస్తారు అంతే అండి. ఇక్కడ జరిగింది అంతంత మాత్రమే, పూర్తిగా ఏం అయిపోలేదండి అది.
అంతంత మాత్రమే. అయితే పూర్తి స్థాయిలో జనసేన ఎలా ఉంది ఇక్కడ, వైసీపీ ఎలా ఉందండి? చివరిగా ఒక మాట చెప్పండి.
పూర్తి చేయలేదే జనసేన బాగుందండి.
జనసేన అండి.
జనసేన అండి బాగా పుంజుకుంది, ఇంక చూసుకోకలేదండి ఇక్కడ
Okay sir.
కానీ రావాలండి కంపల్సరీగా పవన్ కళ్యాణ్ రావాలండి సంబంధం వస్తే మా మార్పు వస్తుందండి.
అవుతుంది. మార్పు రావాలండి.
ఆయన
ప్రజలు లేని వాళ్ళు అటు వాళ్ళు మధ్యలో ఉండడం వల్ల కొంచెం బతుకుతారు. ఇదే కరెంట్ బిల్ ఏమో ఇప్పుడు మాకు 400 అంటే మాకు తెలదండి. ఎప్పుడు ఏసీ వేసుకుంటే కనుక మే, ఏప్రిల్లో మే జూన్ 3000 వచ్చిందండి. నేను మొన్న 4 నెలలు ఎంత కట్టాను తెలుసా మీకు? మొన్న ముందు సంవత్సరం 7,000 8,000
కాదు
ఆదాను. ఇప్పుడు మామూలుగా ఏసీ లేదు, ఏమి లేదు. ఏసీ దెబ్బ అమ్మేసానండి, సిరాకు వచ్చి తీసి పడేసానండి. ఏసీ తీసి పడేసి ఇప్పుడు ఏం చేశానంటే ఓళ్ళు ఫ్యాను అది వేసుకుంటున్నామండి. 1200 వస్తుందండి.
ఏసీ తీసినప్పటికి కూడా.
1200 వస్తుంది.
సో అయితే గవర్నమెంట్ సరైన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నా అంటారు.
400 ఎక్కడ 1200 ఎక్కడ చెప్పండి మరి. అలా ఉంది నిర్ణయించుకున్నాం అంతే పక్కగా అండి.
పక్కగానే పక్కన.
Thank you sir, thank you అండి, Thank you అండి.
ఓకే.
జై జనసేన.